ఎన్నాచుడా? రే బంతి, ఏమైందిరా?
అమ్మా
బంతి ఉన్నదండా?
ఆహా బా
డే ఏమైందిరా? ఏమైంది?
గురు, ఛాన్సుల కోసం తిరిగి తిరిగి అలసిపోయాం. మనకి ఈ ఫీల్డ్ కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. నా మాట విని వెళ్ళిపోదాం గురు.
అలా అధైర్యపడకరా, పట్టుదలతో సాధన చేస్తే విజయం తప్పకుండా వస్తుంది. ఒక్క నిమిషం ఉండు. రే, ఈ కాసు తీసుకుని సమోసా టీ కొనుక్కో, కొనుక్కోరా.
పాపం గురు, రెండు రోజుల నుంచి పస్తులున్నాడు. ఏదో చేసి భోజనం తీసుకెళ్ళాలి. ఏం చేయాలి? ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అమ్మో నా చెయ్యి విరిగిపోయింది. అబ్బో నా కాలు విరిగిపోయింది. రా బయటికి రా, డబ్బులు రా. అబ్బో అమ్మో నొప్పి వస్తుంది.
డర్టీ రాస్కల్, నా ముందే నీ వేషాల.
రే బయటికి రా, డబ్బులు రా, రా ఆకలేస్తుంది రే.
ఉండు, నీ రోగం నేను కుదిరిస్తా.
అబ్బో రండి రా రే. ఇదేంటి వెనక్కి వెళ్తున్నాడు?
పొట్టి వెధవా, ఉండు.
రే బంతి, నీ ప్లాన్ రివర్స్ అయినట్లుందిరా. జంపు. గురు రక్షించు గురు, వీడెవడో నన్ను చంపబోతున్నాడు.
బంతి ఏమనేదిరా?
గురు కాపాడు గురు.
బంతి సార్ ఆపండి సార్.
అబ్బా చిల్లర వస్తుందని.
డే ఎన్నడా ఇది?
రే ఆగు, నీకు ట్రీట్మెంట్ నేను ఇస్తాను. Hello, police station.
Sir sir వద్దు సార్, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను.
గురు
చూస్తుంటే మంచివాడిలా కనిపిస్తున్నావు, వీడెక్కడ దొరికాడయ్యా దొంగ వెధవా?
అవునండి సార్, దొంగను కాదు కొంగను కాదు, అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్ని
అబో, మరి డైరెక్టర్ ఎవరు?
సార్, మా గురు.
Is it?
ఆమా సార్,
నువ్వు మ్యూజిక్ డైరెక్టర్వా?
అవును సార్, సినిమాలో ఛాన్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నాను.
అవును
That is very nice. Meet me after two days.
Thank you sir.
నీతో పాటు ఈ పొట్టి వెధవను కూడా తీసుకురా.
రే ప్రొడ్యూసర్ రా, రెండు దినాలా కలవాలి, మర్చిపోకు.
కలుద్దాం.
గురు, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తాను గురు.
ఏమైందిరా?
తిరిగి తిరిగి అలిసిపోయాను కదా.
సరే.
కొంచెం లెఫ్ట్, కొంచెం రైట్, కొంచెం లెఫ్ట్. సార్ వెంకీ గారు మీ స్టైల్లో మీరు చేస్తుంటారు కదా సార్, ఒకసారి చేసి చూపించండి సార్. కొంచెం కళ్ళద్దాలు చేయండి సార్. లెఫ్ట్, రైట్, కొంచెం ప్రొఫైల్ చేయండి సార్. ఇది కరెక్ట్.
ఇచ్చిన బిల్డప్ చాలు, ముందు డబ్బులు తీసుకో.
ఏంటదా అవన్నీ డూప్లికేట్.
గురు,
మన ప్రొడ్యూసరు.
హీరో గారు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
హీరో వెంకటేష్ గురు, మన ఫస్ట్ సినిమా వెంకటేష్తో చేస్తున్నాం, చాలా హ్యాపీ.
అబ్బో ఎవరు చూడలేదు కదా.
ఇది ఇతనే.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఓ మీరా? ఇదిగోనయ్యా మన మ్యూజిక్ డైరెక్టర్. We have no problem.
నమస్తే sir.
Music కూడా సెట్ అయిపోయింది.
హీరో గారు హీరో గారు అబ్బో పిచ్చోళ్ళు, ఈ షూటింగ్ మంది కాదన్న విషయం వాళ్ళకి తెలియదు అనుకుంటా.
సార్ మీ మేలు.
Thank you so much.
ఆగో, డైలాగ్స్ తో టైం వేస్ట్ చేయకండి, తిన్నగా వెళ్ళండి. ఆరు పాటలకు ట్యూన్స్ కంపోజ్ చేయండి. ప్రసాద్ ల్యాబ్స్ కు వెళ్ళండి. కంపోజ్ చేసిన పాటలకు మ్యూజిక్ సెట్ చేసి రికార్డ్ చేసి నా దగ్గరికి తీసుకురండి.
ఏంటి మేము ట్యూన్ కట్టుకొని మా డబ్బులతో రికార్డ్ చేస్తే ఆ సీడీ మీరు అమ్ముకుంటారా?
ఎగ్జాక్ట్లీ. చూడండి, వీడు ఫైనాన్స్ ఇచ్చేవాడు, వీడు డైరెక్టరు.
వైడ్ మిడ్ క్లోజ్ కట్టు.
ఇకపోతే ఇతను హీరోయిన్ తో రెండు రేప్ సీన్స్ చేస్తానని వచ్చినవాడు. వీళ్ళందరూ నా సినిమాకు డబ్బులు పెడుతున్నారు.
వాళ్ళు డబ్బులు పెడితే మీరేం చేస్తారు sir?
What a stupid question you are asking man. మీ అందరికీ అవకాశం ఇస్తున్నాను కదా, ఇంకేం కావాలి?
ఆ పిల్లగడ్డి ఉన్న తలయిస్తే దాంతో క్రికెట్ ఆడుకుంటాం.
What man, నా ఆఫర్ మీకు కొత్తగా ఉందా?
కొత్తగా కాదండి, పరమ చెత్తగా ఉంది. అవును ఫోర్ ట్వంటీ గారు, ఇంతకీ అతను రియల్ వెంకటేష్ గారేనా?
అతను రియల్ హీరో అయితే నేను ఈ తిప్పలు ఎందుకు పడతానయ్యా?
పీచే మూడ్.
చచ్చిన మిమ్మల్ని ఎప్పుడు కలవం సార్. నవీనం చేస్తారా నాకు?
ఏ ఆగండి,
ప్రొడ్యూసర్ సార్ కలవమన్నాడు, అందుకే వెళ్తున్నాము.
కుదరదయా?
కలిసి వచ్చేస్తాం.
రెండు నిమిషాలు పోయిட்டு వందరు.
త్వరగా వచ్చేసేయండి.
Thank you.
Okay Babu, thank you. ఎన్నాడా బంతి ఇలా జరిగి పుడిచినది?
మన టైం బాగాలేదు గురు.
Thank you బాబు.
మంచిది.
గురు బస్సు వస్తుంది పద.
అయ్యో.
ఆపండి, ఆపండి. అందరూ కలిసి ఒకరిని కొడుతున్నారు ఏంటయ్యా?
మా ఇడ్లీలన్నీ తినేసాడండి.
ఇడ్లీలు తిన్నంత మాత్రాన కొడతారా?
తిన్నందుకు కొట్టట్లేదండి, తిని డబ్బులు ఏమన్నందుకు కొడుతున్నాం.
సార్ రాయ్, దమ్ముంటే అందరు కలిసి కొట్టడం కాదు, ఒక్కొక్కడు వచ్చి కొట్టాని.
Just a minute.
నీకున్న పర్సనాలిటీకి హీరోయిజం అవసరమా?
రేయ్, దమ్ముంటే ఇప్పుడు ఇద్దరిద్దరు రండి రా.
బిల్ ఎంత అయింది?
వంద.
ఇందా ఎక్కరా?
సార్, వాళ్ళు కొట్టిన దెబ్బలకి ఇడ్లీలన్నీ అరిగిపోయి పెసరట్ ఇప్పించాను సార్.
దారిలో ఇప్పిస్తాను కానీ మీ గురువు ఎక్కడరా?
పదండి సార్, నేను చూపిస్తాను.
పాటలో ఫీల్ అదిరింది సార్.
Thank you.
Excellent.
మిమ్మల్ని చూస్తుంటే ప్రేమలో ఫెయిల్ అయినట్టున్నారు.
అయ్యో అదేమీ లేదు.
Anyway all the best.
Thank you.
Okay bye.
Thanks.
Okay sir.
Thank you.
Bye. All the best.
ఎక్కడ పోయావు ఇన్ని రోజులు? నిన్ను చూస్తుంటే నిండా సంతోషంగా ఉంది.
ఏం సంతోషమో ఏంటో, రెండు రోజులుగా వీడు నీకోసం తిప్పుతూనే ఉన్నాడు నన్ను.
అప్పుడియా? ఏమి కదా, నీ ట్రయల్స్ ఏమైనా ఓకే అయినాయా?
ఆ విషయం గురించి నీతో మాట్లాడడానికి వచ్చాను గురు. నీ హెల్ప్ కావాలి గురు, ప్లీజ్.
సొల్లప్పా, ఎన్న హెల్ప్?
ఓ గుడ్ న్యూస్ చెప్తాను. నాకు సినిమా డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది. అంతేకాదు ఇంకో గుడ్ న్యూస్ చెప్తాను, ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ నువ్వే.
Super Guru, super sir.
Thank you అప్పా, మనసు నిండా సంతోషంగా ఉంది. Thank you, thank you very much. వా నా పోలా.